Praise the Lord. ఈరోజు వాక్యము జూలై నెల పంతొమ్మిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు. కీర్తనల గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము ఆరవ వచనము. నా శ్రమలో నేను యెహోవాకు మొరపెట్టి తిని, నా దేవునికి ప్రార్థన చేసి తిని, ఆయన తన ఆలయములో ఆలకించి నా ప్రార్థనను అంగీకరించెను. నా మొర ఆయన సన్నిధిని చేరి ఆయన చెవుల జొచ్చెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరులారా, ప్రతి శనివారము నేను ఒక గొప్ప వ్యక్తిని మీ ముందుంచుచున్నాను. ఎందుకంటే వారు చేసిన పనుల నుండి మనం స్ఫూర్తిని పొందుకుని మన జీవిత కాలంలో ఎంతైతే అంత చేసి వెళ్ళిపోదామనే ఉద్దేశంతో మాత్రమే పంచుకుంటున్నాను. అంతేకాదు, ప్రతి శనివారము నేను ఒక ప్రశ్న కూడా వేస్తున్నాను. ఏమంటే, వీరందరూ వీరి జీవిత కాలంలో చేయవలసింది చేసి వెళ్ళిపోయారు కదా, ఇప్పుడున్న మన పరిస్థితి ఏంటి? మనకున్న తలాంతులతో మన జీవితంలో మనము క్రీస్తు రాజ్య వ్యాప్తికి, సంఘ సేవకు ఏమైనా చేస్తున్నామా? సరే, ఈరోజు మనము చార్లెట్ ఇలియట్ గారి గురించి మాట్లాడుకుందాం. ఈమె మార్చి నెల పద్దెనిమిదవ తారీఖు పదిహేడు వందల ఎనభై తొమ్మిదిలో జన్మించారు. ఇరవై రెండు సెప్టెంబరు పద్దెనిమిది వందల డెబ్బై ఒకటిలో ప్రభు దగ్గరకు పిలువబడ్డారు. ఈమె ఒక ఆంగ్ల కవయిత్రి, గీత రచయిత్రి మరియు సంపాదకురాలు. ఆమె రెండు కీర్తనల ద్వారా బాగా ప్రసిద్ధి చెందింది. ఒకటి Just as I am, అది మనకు బాగా తెలిసిన పాట. రెండవది నీ సంకల్పం నెరవేరుతుంది. Just as I am without one plea, ఇది పద్దెనిమిది వందల ముప్పై ఆరు నాటి ఒక పాట. ఇది దాదాపు ఆనాటి ప్రతి వాడుక భాషలోకి అనువదించబడింది. క్రైస్తవ ఇంటిలో పెరిగినప్పటికీ షార్లెట్ ఇలియట్ తన సంఘర్షణలు మరియు సందేహాలను ప్రతిబం ప్రతిబింబించింది మరియు క్రీస్తుతో తన సంబంధం గురించి ఖచ్చితంగా ఆమెకు తెలియదు. కాబట్టి ఆమె యేసు తనని ఆమె ఉన్నట్టుగానే ప్రేమిస్తున్నారని ఆమె హామీతో ఈ పాట వ్రాసింది. అంటే మనం పవిత్రంగా ఆయన దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు, మనం ఉన్నట్టుగానే ఆయన దగ్గరికి వెళ్తే ఆయన మనల్ని స్వీకరిస్తారు అనే విధంగా ఈ పాట వ్రాసింది. ఉన్నట్టు నేను వచ్చేదన్ పాపిష్టు నీవు పిల్వగన్, నీ నెత్రు చేత కడుగుమా యో గొర్రె పిల్ల దేవుడా. ఉన్నట్టు నేను వచ్చేదన్ దుఃఖంబు బాధపరచగన్, పాపంబు చేయనీయకుమా యో గొర్రె పిల్ల దేవుడా. ఆశీర్వదించబడండి. ఈ ఈ వారాంతం మీకందరికీ దీవెనకరంగా ఉండునుగాక. రేపటి దినం ఆదివారం కనుక మీ లోకల్ స్థలంలో ఉన్న సంఘారాధనకి వెళ్ళి లోకల్ పాస్టర్ గారు చెప్పే వర్తమానాన్ని విని ఆశీర్వదించబడండి. మనం తిరిగి సోమవారం కలుసుకుందాం. దేవుడు మిమ్మను దీవించునుగాక.